Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం చల్లపల్లి మండలం చల్లపల్లిలో ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ ఆటో వర్కర్స్ union నాయకులు మే డే శుభాకాంక్షలు అందరికీ తెలియజేయచ్చు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సూపర్ సక్సెస్ మేనిఫెస్టోలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం గురించి ఆటో యూనియన్ నాయకులు టి శివకృష్ణ మాట్లాడుతూ, ఫ్రీ బస్ పథకం వలన ఆటో కార్మికులు వారి జీవనోపాధి కోల్పోయే ప్రమాదం పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. మరియు ఈ ఫ్రీ బస్ పథకం కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఏ విధంగా ఆటో కార్మికుల జీవనోపాధి కోల్పోయి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు టీవీలలో, పత్రికలలో చూస్తూనే ఉన్నాం. ఈ ఫ్రీ బస్ పథకం ఆడబిడ్డల కోసం పెడుతున్నాను. అదే సమయంలో ఆటో కార్మికులు ఏ విధమైన భయాందోళనకు గురి కావద్దని ఆటో కార్మికుల బాధ్యత నేను చూసుకుంటానని అన్నారు. గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు ఏ విధమైన న్యాయం చేస్తారో స్పష్టంగా మాకు తెలియజేయాలి. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం చల్లపల్లి మండలం ఆటో నాయకులు టి శివకృష్ణ, పి వెంకయ్య మరియు గౌరవ సుబ్రహ్మణ్యం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ప్రపంచ కార్మిక కర్షక కార్మికులందరికీ ముందుగా మేడే శుభాకాంక్షలు. మాది కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం చల్లపల్లి మండలం బస్టాండ్ సెంటర్ పాయింట్.
విసురుగా మాట్లాడు.
మేము ముందుగా దీని గురించి విన్నవించుకునేది ఏమంటే, టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సు ఫ్రీ అనే ప్రయాణాన్ని హామీ పొందుపరిచారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అమలు చేయకుండా ఉండాలి. ఒకవేళ అమలు చేసే లెక్కైతే ఆటో కార్మికుల భవిష్యత్తుపై 4 లక్షల మంది ఆటో కార్మికుల పొట్టగొట్టే విధంగా మటుకి చర్యలు తీసుకోకుండా ఆ కార్మికులకి ఏం చేస్తారు, మీరు ఎటువంటి న్యాయం చేస్తారో మాకు ముందుగా తెలియపరిచి దానికి సరైన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. మరి అలాగే కార్మికులు ఆల్రెడీ కరోనా టైం నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆల్రెడీ కుదేలైన రంగాన్ని ఇప్పుడిప్పుడే పట్టాలెక్కుతున్న సమయంలో ఈ ఆడవాళ్ళకు ఫ్రీ బస్ అనే పథకం పెట్టి ఆటో కార్మికులు పొట్టకొట్టే విధంగా కానీ, దీనిపై ఆధారపడిన మెకానిక్ షెడ్లు కానీ, షాపుల వాళ్ళు కానీ, ఫౌండరీ వాళ్ళు కానీ అందరికీ ప్రత్యక్షంగానే పరోక్షంగా కానీ కొన్ని లక్షల కుటుంబాలు దీని మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నాయి. వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఈ గవర్నమెంట్లు కానీ, వచ్చిన గవర్నమెంట్ కానీ, రాబోయే గవర్నమెంట్ కానీ ఎవరైనా సరే దీనికి న్యాయం చేసే విధానంగా తీసుకుని మా బతుకుల్ని సక్రమంగా జరిగేలాగా చూడవలసిందిగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఫ్రీ బస్సు పథకం పెట్టినటువంటి ముందుగా కర్ణాటకలో పెట్టారు. అక్కడ కూడా అంత విజయవంతం ఏం కాలేదు. అక్కడ కూడా జనాలు చాలా ఇబ్బందులు పడ్డారు. అలాగే మొన్న మొన్న లేటెస్ట్గా తెలంగాణలో పెట్టారు ఫ్రీ బస్సు పథకం అనేది. అది ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నాయో అవి సోషల్ మీడియాలో కానీ, పేపర్లో కానీ, టీవీల్లో కానీ అందరూ చూస్తూనే ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని మా ఆటో కార్మికులకు జీవనోపాధిని ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఒకవేళ మీరు అమలు చేసే విధానం అయితే మా ఆటో కార్మికులకు ఏమి న్యాయం చేస్తారు, దానికి పత్రికా ముఖంగా కానీ లేకపోతే మీడియా ముఖంగా కానీ మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. దానికి హామీని, స్పష్టమైన హామీ అనేది మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.